ఎందుకు వెళ్ళిందంటే ప్రజా అభివృద్ధి అంటారు, ప్రాంత అభివృద్ధి అంటారు, కానీ ప్రజల అభివృద్ధి అయితే లేదు. కొంతమంది ధనవంతులు మాత్రం మరింత ధనవంతులు అవుతున్నారు, పేదవాళ్ళు మాత్రం మరింత పేదవాళ్ళు అవుతున్నారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పేదవాళ్ళ పక్షాన నిలబడి ప్రభుత్వాలు ఏదైనా కానీ ధరలు పెంచినా కానీ ప్రజలకు ఇబ్బంది అయ్యేటటువంటి చట్టాలు చేసినా కానీ వాటిని నిలువరించడానికి శక్తి వంచన లేకుండా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. అది ఒక్క కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే వంద సంవత్సరాలుగా ఈ దేశంలో రాజకీయ కార్యక్రమాలను నిర్వహిస్తూ పోరాటాలు నిర్వహిస్తున్న పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పోరాట కార్యక్రమాలలో అనేక విజయాలు సాధించినాం. భూమి లేని వాళ్లకు భూములు పంచే స్కీమ్లను తెచ్చే విధంగా ప్రయత్నం చేసినాం. ఇండ్ల స్థలాల కోసానికి, ఇండ్ల నిర్మాణం కోసానికి పోరాటాలు చేసి విజయం సాధించినాం. ఇట్లాంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ. ఈ పార్టీని చూసి అన్ని పార్టీలు భయపడతాయి. ఈ దేశానికి కానీ ప్రజలకు కానీ ఏమి సేవ అయినటువంటి వాళ్ళు ఈ రోజు మేము దేశభక్తులు అని ముందుకు వచ్చే మొత్తం కూడా మేమే దేశాన్ని ఏలుతున్నాం, ఈ దేశాన్ని మొత్తం కూడా మేమే నడుపుతున్నాం అని చెప్తున్నారు. కానీ పేదల కోసానికి మీరు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని చెప్పండి అంటే ఈ చేస్తున్నటువంటి పాలకులు చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల కోసానికి నిరంతరం పోరాటం చేస్తుందో ఆ పోరాటాలను ముందుకు తీసుకెళ్లడానికి ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సంవత్సరం కాలం పాటు జరుగుతున్నటువంటి సభల సందర్భంగా ప్రజలను కలవడం ద్వారా ప్రజలను ఆలోచించాలి. ఎన్నికల సందర్భంగా అటు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏదైతే మతం పేరు పైన ఈ సమాజంలో మైనార్టీ మెజార్టీ అనే విభజన రేఖను సృష్టిస్తున్నారో దాని వలన సుదీర్ఘ భవిష్యత్తు కాలంలో ఈ సమాజం అభివృద్ధి కుంటుపడి ఉంటుంది. దాని గురించి మనం ప్రజలతో చర్చ చేయాలి. అదేవిధంగా వారు అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు ఏవైతున్నావో కొద్ది మంది బడా పారిశ్రామికవేత్తలకు డబ్బులను మొత్తం ఖనిజ ఉత్పత్తిని దేశంలో లభ్యమైనటువంటి సహజ వనరులను కూడా కొద్ది మందికే దోచిపెడుతున్నారు. ఆ దోచిపెట్టడం వల్లనే కొంతమంది లక్షల కోట్ల రూపాయలు సంపాదించి ప్రపంచంలో మూడవ ధనవంతుడు, రెండవ ధనవంతుడు స్థానానికి పోతున్నారు. కానీ పేదవాడు మాత్రం మరింత పేదవాడుగా మిగులుతున్నాడు. ఈ అంతరం ఎందుకు వస్తుందనేది ప్రజలను ఆలోచింపజేసేటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. మనం ఈ దేశంలో అధికారం లేకపోవచ్చు, చాలా మంది మీరు ఎప్పుడు అధికారంలోకి వస్తారంటారు. ఈ యొక్క ఎప్పుడు పరిపాలిస్తున్నటువంటి అధికార సిస్టమ్ రావడానికన్నా ముందు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. అంతకుముందు దాదాపుగా రెండు వేల సంవత్సరాలు రాజరికం కొనసాగింది, భూస్వామ్య వ్యవస్థ కొనసాగింది. మార్పులలో భాగంగా అవన్నీ వెళ్ళి ఈ రోజు నడుస్తున్నటువంటి పరిపాలన నడుస్తుంది. ఇది ప్రజలు కొంతకాలం ఈ పరిపాలన కూడా మారుస్తారు. అప్పుడు ఖచ్చితంగా ప్రజల కోసం మాట్లాడుతుంటే కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇదేమి ఏ పార్టీకి అధికారం శాశ్వతం కాదు. ఏ పార్టీ ప్రజల కోసానికి ఉంటుందో ఆ పార్టీ నిరంతరం ఉంటది. ఈ సూర్యుడు ఉన్నంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయ కార్యక్రమాలు నిర్వహిస్తుంది, పార్టీ కొనసాగుతుంది. చాలా మంది అంటుంటారు, మీ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడుందయ్యా, మీది చాలా చిన్న పార్టీ అని. వాస్తవానికి ఆ పార్టీలు చాలా చిన్న పార్టీలు. టీఆర్ఎస్ ఉంటే ఈ తెలంగాణ ప్రాంతం వరకు ఉంటది, టీడీపీ ఉంటే తెలుగు మాట్లాడే వాళ్ళకు ఉంటది, కాంగ్రెస్ బీజేపీ ఉంటే భారతదేశం వరకు ఉంటది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పార్టీ ఈ భూ ప్రపంచంలో భూమి ఎంతవరకు ఉందో అంతవరకు మన పార్టీ ఉంది. అనేక దేశాల్లో అధికారంలో ఉంది. మీరు ఎక్కడైనా ప్రశ్నించేటటువంటి పార్టీలు ఈ ఒక్కసారే ఉన్నాయి. కానీ మన కింద ఉన్నటువంటి శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. ఈ పక్క ఈశాన్య మూలకు ఉన్నటువంటి నేపాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. ఉత్తరాన ఉన్నటువంటి చైనాలో డెబ్బై ఆరు సంవత్సరాలుగా కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. భవిష్యత్ ఎప్పుడు కూడా ఏ ప్రపంచంలో కానీ ఏ దేశంలో కానీ కమ్యూనిస్టులే భవిష్యత్తు, కమ్యూనిస్ట్ పార్టీలే ప్రజల సమస్యలు పరిష్కరిస్తామనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఒక సమస్యలతో పాటు ఏదైతే మనం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు చేసింది, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా గతంలో ఆకలి చావులు కొనసాగుతున్నటువంటి కాలంలో.